హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి మే 19, 20, 21 తేదీల్లో గ్రహాల మార్పు వల్ల కొన్ని ఇబ్బందులు వీరికి రాబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క ఫోన్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహాల ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. మీ నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి వారికి ఈ మే 19, 20, 21 తేదీల్లో గురువు మరియు రాహు మరియు కేతు మూడు గ్రహాల మార్పు జరగబోతుంది. అయితే దీనివల్ల వీరికి కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. ఊహించని మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి. మేష రాశి వారి యొక్క గోచార ఫలితాలు వీరికి కొంచెం ఇబ్బందులు అనేవి ఈ టైంలో రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. మేష రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచితనం కలిగిన వ్యక్తులు. ఈ రాశి వారు చాలా అమాయకులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్ముతారు. అందరూ తన వాళ్ళే అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో ముందుకు అడుగులు వేస్తారు. ఈ మేషరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు అగ్నితత్వంగా పరిగణిస్తారు. అందుకే వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి తలపై ఉంటుంది. ఈ రాశి వారికి నమ్మకద్రోహులు అనేది ఎక్కువగా ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. ఈ మేషరాశి వారికి చెందినవారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడే వారిగా వీరు ఉంటారు.
కుటుంబ పరంగా వీరికి ఏ లోటు ఉండదు. వీరు త్యాగ గుణాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి త్యాగానికైనా వీరు సిద్ధపడతారు. ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అధిక తెలివితేటలు మరియు మంచి మెమోరీ పవర్ అనేది వీరికి ఉంటుంది. ఎదుటి వారిని చూడగానే అంచనా వేసే నేర్పు అనేది వీరికి ఉంటుంది. ఈ రాశి వారు మనం చెప్పుకున్నట్లు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగిన వ్యక్తులు. వీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోరు, ప్రేమను కూడా వీరు కంట్రోల్ చేసుకోరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి మే 19, 20, 21 తేదీల్లో గురువు, రాహు, కేతు 3 గ్రహాల మార్పుల వల్ల వీరికైతే కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా వీరికి రాబోతున్నాయి. ఆరోగ్యం మరియు డబ్బు పరమైన ఇబ్బందులు వీరికి రాబోతున్నాయి. చాలా జాగ్రత్తలు మీరు తీసుకోండి. అయితే ఈ రాశి వారికి ఈ టైంలో మేషరాశి వారికి లాభాల మందగింపు కాబోతుంది. అయితే ఈ మేషరాశి వారు ఎవరినైనా ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. మీపై వారే ఎదురు దారి చేయబోతున్నారు. మీపైకి తిరగబడబోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ టైంలో చెయ్యని తప్పుకు కూడా మీకు నిందలు రాబోతున్నాయి. మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోండి. మాట ద్వారానే మీకు గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే మాట్లాడేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరం అయితేనే మాట్లాడండి. ఈ రాశి వారికి ఈ 3 రోజులు డబ్బు పరంగా ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. ఇబ్బందికరమైన సంఘటనలు మీకు జరగబోతున్నాయి. ఈ టైంలో కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. దానివల్ల కొంచెం డబ్బు అనేది ఖర్చు అవుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలే. అయితే ఉద్యోగం చేసే దగ్గర కూడా ఈ మేషరాశి వారికి కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. ఉద్యోగం చేసే దగ్గర మీతో ఉంటూ మీ గురించి చెడుగా చెప్పే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగంలో ఉన్నవారు స్థానచలనం అనేది కనిపిస్తుంది. ఈ టైంలో మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అన్ని విషయాల్లో మీరు ఈ 3 రోజులు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు అనేది అధికంగా ఖర్చు కాబోతుంది. మీ గోచార ఫలితాలు, గ్రహాల మార్పులు కొన్ని ఇబ్బందులు అయితే మీకు రాబోతున్నాయి. అయితే ఈ టైంలో మీరు నిత్యం శివారాధన చేసుకోండి. ఈ మేషరాశి వారికి నా అనుకున్న వాళ్ళే, మీ దగ్గర ఉన్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. అటువంటి వ్యక్తులను మీరు దూరం పెట్టండి. అయితే మీరు చెయ్యని తప్పుకు మీకు నిందలు కూడా రాబోతున్నాయి. ఇటువంటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మేషరాశి వారికి మాత్రం ఈ మూడు రోజులు ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. నా అనుకున్న వాళ్ళే మీపై నిందలు వేయబోతున్నారు. చెయ్యని తప్పుకు కూడా మీకు నిందలు రాబోతున్నాయి. ఈ టైంలో మీకు డబ్బు పరమైన ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే డబ్బు అనేది ఖర్చు పెట్టకండి. అయితే ఈ టైంలో కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం చేసే దగ్గర కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి స్థానచలనం అనేది కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీ యొక్క గోచారం మరియు గ్రహాల మార్పు, గురు, రాహు, కేతు 3 గ్రహాల మార్పు వల్ల మీకు కొన్ని ఇబ్బందులు, ఊహించని పెద్ద మార్పులు అయితే మీకు రాబోతున్నాయి. ఈ టైంలో మీరు ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదు. ఎందుకంటే మాట ద్వారానే మీకు నిందలు రాబోతున్నాయి. చెయ్యని తప్పుకు కూడా మీకు నిందలు రాబోతున్నాయి. మీరు జాగ్రత్తలు తీసుకోండి. మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అవసరం అయితేనే మీరు మాట్లాడండి. ఈ టైంలో శివారాధన చేసుకోండి.